కృష్ణమ్మ జలహారతిపై దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy ఆధ్వర్యంలో మంత్రుల కమిటీ సమావేశం జరిగింది. ఫెర్రీ ఘాట్ వద్ద కృష్ణా గోదావరి సంగమం వద్ద జలహారతి నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కృష్ణమ్మ జలహారతి కార్యక్రమాన్ని దేవాదాయ, మున్సిపల్, పర్యాటకం, ఇరిగేషన్, పోలీసు శాఖల సమన్వయంతో నిర్వహించాలని దేవాదాయ శాఖ మంత్రి ఆనం సూచించారు. అన్ని శాఖల సమన్వయంతో జలహారతి కార్యక్రమాన్ని భక్తిభావం ఉట్టిపడేలా నిర్వహించాలన్నారు. గత ప్రభుత్వ హయాంలో కృష్ణమ్మ జలహారతి కార్యక్రమాన్ని నిర్లక్ష్యం చేశారని, నెల రోజుల్లో ఈ జలహారతి కార్యక్రమాన్ని పునఃప్రారంభిస్తామని మంత్రి ఆనం తెలిపారు. ఈ జలహారతికి గాను పవిత్ర సంగమం ఇబ్రహీంపట్నం ఫెర్రీ వద్ద అవసరమైన కనీస మౌలిక సదుపాయాల్ని యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. రాజమహేంద్రవరంలో కొనసాగుతున్న గోదావరి హారతిని మరింత వైభవంగా నిర్వహిస్తామని మంత్రి తెలిపారు.
గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశం ఈ సమావేశ మందిరంలోనే ఏర్పాటు చేసుకున్నాం. పూర్వ వైభవం, పూర్వపు జ్యోతుల వెలుగు కృష్ణానది జలాలకి అందించాలి, గోదావరి జలాలకి అందించాలనే ఉద్దేశంతో అందరికీ ఈ యొక్క సమాచారాన్ని ముందుగా మేము తీసుకున్నటువంటి ఈ పవిత్ర సంగమంలో కృష్ణా జల హారతి పైన సమావేశం ఏర్పాటు చేశాం. ఆ సమావేశంలో తీసుకునేటువంటి నిర్ణయాలను బట్టి త్వరితగతిన దాన్ని చేయడం జరుగుతుంది.